నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుంది. ప్రకృతి చాలా అందమైనది కదండి. ఎంత అందంగా కనిపిస్తుందో అంత పీస్ఫుల్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. పక్షుల కిలకిల రాగాలు కూడా వినిపిస్తున్నాయి. అంటే ఇంకా అవి వాటి పనిలోకి రెడీ అవుతున్నాయి అని అర్థం. పక్షులు చూడండి, సూర్యోదయం అయిన వెంటనే వాటి గూటి నుండి బయటికి వెళ్ళిపోతాయి. సూర్యాస్తమయం అయ్యేసరికి బయట నుండి గూట్లోకి వచ్చేస్తాయి. సమయాన్ని ఎలా పాటించాలో వాటికి తెలిసినంతగా మనకి తెలియదేమో. మనమేం చేస్తామండి, పడుకునే టైంలో మేల్కొని ఉంటాం, మేల్కొనే టైంలో పడుకుంటున్నాం. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటంటే, ఇంత అందమైన ప్రకృతిని భగవంతుడు మనకిచ్చాడు. ఈ ప్రకృతిలో ఆ భగవంతుని పూజించుకోవడానికి మరింత అందమైన పువ్వుల్ని సృష్టించాడు. మరి మనమేం చేస్తున్నామండి, ఈ అందమైన పువ్వుల్ని పక్కన పెట్టేసి బంగారం వెండి పువ్వులతో పూజిస్తున్నాం. ఇందులో ఏది కరెక్టో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రకృతిలోని ప్రతి పువ్వు ఆ భగవంతుడు సృష్టించిన ఒక అద్భుతం. ప్రతి రేకులో జీవం ఉంటుంది, ప్రతి పరిమళంలో పవిత్రత దాగి ఉంటుంది. మనం పూజలో పువ్వులు అంటే భగవంతుని పట్ల మన ప్రేమను, మన హృదయ శుద్ధిని సూచిస్తాయి. అయితే ఈ కాలంలో మనం పూజల్లో బంగారం వెండి పువ్వులను వాడుతూ భగవంతుడిచ్చిన ఆ ప్రకృతి సౌందర్యాన్ని మర్చిపోతున్నామండి. బంగారం వెండి ఇవన్నీ మనిషి చేత సృష్టించిన వస్తువులు కాదంటారా? కానీ పువ్వులు మాత్రం దేవుని చేత సృష్టించబడిన పవిత్ర చిహ్నం అండి. భగవంతుడు మన మనసును చూస్తాడు కానీ మన చేతిలోని సంపద కాదండి. అంటే మాకు ఇంత సంపద ఉంది కాబట్టి మేము బంగారం పువ్వులతో పూజ చేసుకుంటాం అని అనుకోవచ్చు. కానీ అక్కడ మనం చేసే పువ్వులను భగవంతుడు చూడండి, మన మనసును చూస్తాడు. ఎంత మనసు పెట్టి పూజిస్తున్నామనేదే భగవంతుడు చూస్తాడు. పూజలో మనస్ఫూర్తి, భక్తి, నమ్మకం ఉండాలండి. అంతేకాని ఆభరణాలు మెరుపులు అవసరం లేదు. నిజంగా ఆభరణాలు మెరుపులే కావాలంటే మరి పేదవాడి సంగతి ఏంటండి? పేదవాడు బంగారం పువ్వులతో పూజలు చేయలేడు కదా, వెండి పువ్వులతో చేయలేడు కదా. అంటే పేదవాని మీద భగవంతుడికి దయ ఉండదా? అక్కడ పేద ధనిక ఉండదండి. మనసు పెట్టి పూజించేవారినే భగవంతుడు దయ చూపిస్తాడు. ఎవరైతే మనసు పెట్టి పూజ చేస్తారో వాళ్ళ భక్తినే ఆయన అందుకుంటాడు. మనం చేసే పూజలో భగవంతునిపై పూర్తిగా నమ్మకం ఉండాలి, ఆ స్వామి పైన భక్తి ఉండాలండి. కానీ ఈ ఆభరణాలు మెరుపులు అవసరం లేదు. పేదవాడు కూడా ఒక తులసి దళంతో పూజ చేస్తే ఆ పూజ ఎంతో పవిత్రంగా మారిపోతుంది. ఉన్నవాడు బంగారంతో పూజ చేసినా భక్తి లేకుంటే అది కేవలం ఆర్భాటం మాత్రమే అవుతుందండి. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, ఈ యూట్యూబ్ పుణ్యమా అంటూ ప్రతి ఒక్కరూ పూజలు చేసిన ప్రతి పూజని వీడియోలో పెట్టేస్తున్నారండి. నేను ఇలా అంటున్నానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. మనం చేసే పూజలో భక్తి ఉండాలి అని చెప్పాను కదా. నిజంగా మనం భక్తితో పూజ చేస్తే ఈ వీడియోలు తీయడానికి టైం ఎక్కడ దొరుకుతుందండి?
భగవంతుని మీద భక్తి పెట్టి మీరు ఆయనపై నమ్మకంతో ఆయన్ని మీ మనసున అర్పించి పూజలు చేసుకున్నట్లయితే అసలు వీడియోలు ఎలా తీయగలుగుతారండి? ప్రకృతి మనకు ఆ దేవుని స్వరూపం. పువ్వులు, మొక్కలు, గాలి, నీరు ఇవన్నీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులండి. వాటిని మనం గౌరవించాలి. కృతజ్ఞతతో పూజించడం నిజమైన భక్తి. అంతేగాని మనం సృష్టించుకొని మన సంపదను చూపించుకోవడానికి, మన ఆర్భాటాన్ని చూపించుకోవడానికి ఇన్ని బంగారం పువ్వులతో చేసాము, ఇన్ని వెండి పువ్వులతో చేస్తున్నాము అని చూపించుకోకండి. ప్రకృతిలోని ప్రతి పువ్వు ఆ దేవుని సృష్టి అండి. అందులో అందం, పరిమళం, ఒక పవిత్రతకి సంకేతం ఉంటుందండి. అయితే ఈ కాలంలో మనం బంగారం, వెండి పువ్వులతో పూజలు చేస్తూ అసలు భగవంతుడు ఇచ్చిన ఈ ప్రకృతి సౌందర్యాన్ని మర్చిపోతున్నామండి. దేవుడికి బంగారం అవసరం లేదు. మన మనశ్శుద్ధి కావాలి, మన హృదయ భావం కావాలి ఆయనకి. మనం ఎంత మనసు పెట్టి పూజిస్తున్నామో భగవంతునికి కావాలి. పువ్వు అనేది ఒక భక్తికి చిహ్నం అండి. కానీ దాని విలువ దాన్ని ఇచ్చే మనసులో ఉంటుంది. ఉన్నవారు బంగారం పువ్వులతో పూజ చేస్తే గొప్పవారు అవుతారా? అలా అని లేని వాళ్ళు ఈ సహజమైన పువ్వులతో చేస్తే తక్కువైపోతారా? ఆలోచించండి. సాక్షాత్ ఆ భగవంతుడే చెప్పారండి, పుష్పమో పత్రమో ఏదైనా సరే మనస్ఫూర్తిగా అర్పిస్తేనే దాన్ని నేను అందుకుంటాను అని చెప్పారు. అంతేకాని మీరు బంగారం, వెండి పువ్వులతో పూజించండి అప్పుడే మీరు మోక్షాన్ని పొందుతారు అని ఎక్కడా చెప్పలేదండి. అలా అయితే ధనవంతులే మోక్షాన్ని పొందుతారు, పేదవాళ్ళందరూ కిందనే ఉండిపోతారు. అయితే వీళ్ళు నరకానికే పోవాలా? ఇది అసలు కానే కాదండి. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే, ఈ ప్రకృతి భగవంతుని సృష్టి. ఈ సృష్టిలో ఏదైతే భగవంతుడు మనల్ని ఇచ్చాడో వాటితోనే, ఆ సుగంధ పరిమళాల విరజిల్లే ఆ పువ్వులతోనే పూజించుకోవటం మంచిదండి. బంగారం పువ్వులైతే పూజ చేసిన తర్వాతను ఆ పువ్వుల్ని పక్కకు తీసేసి నీట్గా కడిగి మళ్ళీ దాచిపెట్టుకోవాలి. మళ్ళీ పూజకి అదే పువ్వులు వాడుకుంటారు. కానీ సహజంగా దొరికే ఈ ప్రకృతిలో దొరికే పువ్వులైతే ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా వాడుకోవచ్చండి. భగవంతుడు సృష్టించిన ఈ పువ్వులైతే ఎన్నో కలర్స్లో ఉంటాయి. అలాగే ఒక్కో పువ్వు ఒక్కో ఆకారం, ఒక్కో సైజు, ఒక్కొక్క సుగంధ పరిమళం. ఇన్ని అవకాశాలు ఇచ్చి భగవంతుడు మనకి ఈ పువ్వుని సృష్టించాడండి. వీటిని మనం గౌరవించి వీటితోనే పూజలు చేసుకుందాం. ఏమంటారు? ప్రకృతి అనేది ఆ భగవంతుడు సృష్టించిన ఒక పెద్ద వరం. అందులో దొరికే ప్రతి పువ్వు, ఆకు, కాయ ప్రతీది విలువైనదే. అందుకే ప్రకృతిని మనం గౌరవిద్దాం, ప్రకృతిని మనం కాపాడుదాం. అది మనల్ని రక్షిస్తుంది.